Hi friends, welcome to A P Cooking Channel. ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. మరమరాలతో ఇలా మిక్చర్ చేసుకుని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. అలానే నెల రోజుల పాటు క్రిస్పీగా కరకరలాడుతూ తినేయొచ్చు. మరమరాల మిక్చర్ ఎలా చేసుకోవాలో ఈజీగా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం స్టవ్ మీద పెనం పెట్టుకుని దాంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అవి మొత్తం బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో ఫస్ట్ అయితే కారం వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. అది మొత్తం వన్ మినిట్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మరమరాలను అయితే ఆ మసాలాలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ మసాలా మరమరాలకు మొత్తం పట్టేలా మిక్స్ చేసుకోవాలి. అలా వన్ మినిట్ మనం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న పల్లీలు అయితే ఉన్నాయి కదా, ఆ పల్లీలను కూడా అందులో వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకుని అది మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. చూసారు కదా, అలా కలుపుకున్న తర్వాత మనకు మరమరాల మిక్చర్ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఫైవ్ మినిట్స్లో ఈజీగా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.